అల్లూరు సీతారాం జిల్లా అరుకు నియోజకవర్గం అరుకు వ్యాలీ మండలం సుంకరమేట దగ్గర మనం ఉన్నాం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అలాగే ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన టూరిస్టులు కూడా చిన్న మనవి అయ్యా దయచేసి మా గిరిజన రైతులు చూడండి ఎవరైతే టూరిస్టులు తెలిసి వస్తున్నారో సీసాలు వాటర్ బాటిల్లు అలాగే ప్లాస్టిక్లు పొలాలు వాడేస్తున్నారు ఇలాగ మేము మీ పట్టణంలో పండించేలాగా ట్రాక్టర్లతో మేము వ్యవసాయం చేయం అంతా కూడా సోయం ఉత్పత్తి అంటే మా చేతులారా మేము పంట పండించే టైప్లో మేము చేస్తాం కానీ గిరిజన్కి గిరిజక గ్యామాలన్నింటికి కూడా ఏంటంటే కాటలు గడ్డాల్లో ప్రతి దమ్ము పట్టేటప్పుడు ఏంటంటే ఇక పాడతో పట్టి ఆ పారతో తప్పి దాన్ని మట్టాలి ఈ మట్టేటప్పుడు ఏటవుతుందంటే మీరు ఏదైతే సీసాలు ఇసిరేస్తున్నారో మద్యం సేసాలు ఇసిరేస్తున్నారో ఆ మద్యం సేషాలు పగిలి గాసు బ్యాంకులు గుచ్చుకుంటున్నాయి దీనివల్ల ఈ జిల్లాలో చాలా మందికి సప్తికులు అయ్యి గిరిజన రైతులు ఇంట్లో ఉన్నారు దయచేసి చెప్తున్న టూరిజంకి వచ్చి వస్తున్న ప్రతి వ్యక్తి కూడా ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ వడీయకండి అలాగే మీరు ఏదైతే గ్లాసులు తీసుకొస్తున్నారో అలాగే ఏదైతే మందుబాటులు తీసుకొస్తున్నారో దయచేసి మీ పున్ను ఉంటుంది గిరిజను వ్యవసాయం చేస్తున్న ఇంట్లో పంటలు మాత్రం వడవద్దని చెప్పేసి ఓ గిరిజన నాయకుడిగా తుమ్మప్పల మీ అందరికి కూడా టూరిజంకి వస్తున్న అందరికీ కూడా మనం చేస్తున్నా దయచేసి మీరు తెచ్చిన వాటర్ బాటిల్ కానీ మీరు తెచ్చిన గ్లాసులు కానీ మీరు తెచ్చిన మచ్చిన సేసులు కానీ కనీసం వ్యవసాయంలో కానీ వేసినట్టయితే మా గిరిజన రైతులకి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియో ప్రతి వ్యక్తి షేర్ చేయండి మాకు ఇక్కడ ఏదైతే అరకు ప్రాంతానికి టూరిజం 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 అని చెప్తున్నారో మీకు ఆనందకరంగా ఉండొచ్చు కానీ మీరు తెచ్చి వాడేసిన ప్రతి వస్తువు కూడా మాకు బాధాకరంగా ఉంది దయచేసి అర్థం చేసుకుని వచ్చిన టూరిజం అందరూ కూడా ప్యాస్టింగ్ అరికట్టాలి మధ్య శాస్త్ర ఎక్కడ పడితే వడకూడదని చెప్పి గిరిజన నాయకుడు కుమ్మప్పల త్వర వేడుకుంటున్నాను జై ఆ